ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యమును క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనం. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను. ప్రభు అంటున్నాడు, నీకు ముందు నేను వెళుతాను, మెట్టుగా ఉన్న స్థలాలను నేను సరాలము చేసేదను అని అంటున్నాడు. మనము వెళ్ళే మార్గములో ఎత్తైన ప్రాంతములు ఉన్నట్లయితే మన ప్రయాణము ఇబ్బందిగా ఉంటుంది. నేను కేరళలోని కొన్ని ప్రాంతములకు వెళ్ళున్నాను. నివాస స్థలములకు మనం పోవాలంటే వారు పైన కొండ మీద తమ ఇల్లును కట్టుకొని ఉంటారు. పైకి ఎక్కడము మనకు చాలా కష్టముగా ఉంటుంది. యవన ప్రాయములో మనము వేగముగా నడవచ్చు, ఎక్కొచ్చు, కానీ కొంచెము వయసు పైబడితే పైకి ఎక్కడము మనకు అసాధ్యమవుతుంది. ఎందుకంటే మనము సరళమైన భూమిలో నడిచిన వారు. అయితే ప్రభు ఇక్కడ చెప్పేటువంటి మాట కూడా మనము గమనించినప్పుడు, నేనే నీకు ముందుగా పోతూ మెట్టుగా ఉన్నటువంటి ఆ స్థలాలన్నిటిని కూడా నేను సరాలము చేస్తాను. మన జీవితంలో మనము ఎదుర్కొనేటువంటి ఇబ్బందులు, కష్టాలు, వేదనలు, ఉపద్రవములు వీటన్నిటికీ సాదృశ్యమే ఎత్తైనటువంటి మార్గం, ఎక్కలేనటువంటి మార్గం, నడవలేనటువంటి మార్గం, పోలేనటువంటి త్రోవ. ఈ ఎత్తైనటువంటి ఆ మార్గమును మనము ఆయాసంతో అలసిపోయి ఎక్కలేనటువంటి ఆ మార్గాలన్నిటినీ ప్రభువే సరాలము చేసి మిమ్మలను ఆయన నడిపించే గొప్ప దేవుడు. నువ్వు ఏ భారముతో ఎక్కలేకపోతున్నావు? ఏ వేదన నిన్ను కృంగిదీస్తున్నది? అయ్యో, ఈ శ్రమలను దాటి నేను పోలేను, ఈ కష్టము నన్ను చుట్టుకొని ఉన్నది, ఈ వేదనలో నుండి నన్ను విడిపించగలిగిన వారు ఎవరని నువ్వు అనుకుంటున్నావా? దేవుడి దినము నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీకు ముందున్న ఎత్తైన స్థలములను, మెట్టుగా ఉన్న స్థలాలన్నిటిని కూడా నేను సరాలము చేసి నీవు సులువుగా నడుచున్నట్లుగా నేనే నీకు ముందు వెళ్ళి వాటన్నిటినీ నేను సరాలము చేస్తాను అని చెప్తున్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఆయన మీకు ముందు వెళ్ళుచున్నాడంటే ఎలాంటి మార్గములైనా సరే అవి మీకు త్రోవను అనుగ్రహించేటువంటివి. ఆయన ముందు సాగుచున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు సముద్రంలో గుండా ముందుకు నడిచినారు. సముద్రము రెండు పాయలైనది. ఎదిరించి నిలబడిన యెరికో గోడలు కూలిపోయినాయి. యోర్దాను వారికి ఎదురొచ్చింది. ఆ నీటిని ఆయన రాశిగా నిలిపినాడు. ఎత్తైన సరాలమైనటువంటి త్రోవలను మీకు కలుగ చేసి ఆ ఎత్తైన మార్గములను మీకు సులువైన మార్గములుగా ఆయన చేయడానికి సమర్థుడు. నీవు అలసిపోబాకు, నువ్వు కృంగిపోబాకు. నీకు ముందు నడుచుచున్న నీ దేవుడు సర్వశక్తిమంతుడైనటువంటి వాడు. ప్రభువా, ఈ ఆయాసకరమైన మార్గమును నాకు సులువుగా చేసి నన్ను నడిపించమని ప్రభువుని అడగండి. మీ త్రోవను ఆయన సరాలము చేసి మిమ్మలను ఆనందింపచేయును. గనుడా, నీ బిడలకు ఎత్తైన మార్గాలను సరళము చేసి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.